మంకీ తీసుకో మంకీ ఏది మంకీ రాబిట్ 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 ఎక్కడుంది రాబిట్

Girafi. Girafi. giraffe, Girafi. Girafi. <laughs> Very good. Lion. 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 Very good. Chiruta. Chiruta. Very good. Hen. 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 Kokka. హెన్ అదిగా హెన్ కొ కోడి కోడి హెన్ వెరీ గుడ్ గోట్ గోట్ ఏది గోట్ వెరీ గుడ్ తేదీ ఫాక్స్ ఫాక్స్ వెరీ గుడ్ కంగారు ఏది కంగారు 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 Very good. <laughs> uh, tiger, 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 Tiger. Very good. Very, good. Elephant. Elephant. very good. Elephant. Very good. Mm. Cow. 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 Ow, ow. Cow. Cow. Uh, Cow. మంచి పెట్టాలి మళ్ళీ ఇవన్నీ మంచిగా పెట్టాలి ఇట్లా మంచిగా డియర్ డియర్ వెరీ గుడ్ డియర్ డీర్ తీ తీసి నాకు డీర్ అంతే తీసుకురా మంచిగా పెడతావా మంచిగా పెడతావా వెరీ వెరీ గుడ్ వెరీ గుడ్ మంచిగా పెట్టు జీబ్రా తీసి జీబ్రా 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 వెరీ గుడ్ చింపాంజీ ఏది చింపాంజీ ఏది ఇందులో చింపాంజీ ఎక్కడ ఉంది చింపాంజీ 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 ఉంది వెరీ గురిల్లా ఏది గొరిల్లా గొరిల్లా వెరీ గుడ్ రైనా సార్ ఉంది రైనా సార్ రైనా సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ డీర్ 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 ఉంది వెరీ గుడ్ షిప్ షిప్ గర్రయా వెరీ గుడ్ అంత వెళ్తలేదారా వెరీ గుడ్ క్లాప్స్ గట్ క్లాప్స్ വെരി ഗുഡ് മനലേ വില കിന്ന പടുത്തോ